స్వాతి. Amebiasis ఈ ప్రాబ్లం ఎక్కువగా వర్షాకాలంలోనే వస్తుంది. వర్షాకాలంలో నీరు కలుషితం అవడం, ఆహారం కలుషితం అవడం దీనికి ఎక్కువగా కారణాలు చూపిస్తూ ఉన్నారు. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాలు ఈరోజు మనతో మాట్లాడడానికి విజయవాడ సుశ్రుత హాస్పిటల్ సీనియర్ వైద్యులు డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు మాట్లాడేద్దాం. నమస్తే డాక్టర్ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, చాలా బాగున్నాం.
సార్, amebiasis గురించి మనం ప్రీవియస్ వీడియోస్లో అంటే చాలా లాంగ్ కొన్ని మంత్స్ బ్యాక్ మనం డిస్కస్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు చాలా సీరియస్గా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రెయినీ సీజను, ఎక్కువగా నీరు, ఆహారం ఇలాంటివి కలుషితమయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. బయట ఆహారం తీసుకోకూడదు. ఇప్పుడు ఉంటే మనం ఇంట్లో తినడం చాలా తక్కువ అయిపోయింది, బయట తినడం ఎక్కువ అయిపోయింది. Tasty tasty foods, everyday menu మార్చుకోవడం ఇలాంటివి ఎక్కువ చూస్తున్నాం, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. మరి ఏంటి సార్, ఎలా కంట్రోల్ చేయొచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఇప్పుడు బయటకు తింటే amebiasis వస్తుంది అన్నమాట నిజమే, కానీ దానివల్ల ఒక ప్రమాదం ఉంది.
ఓకే
ప్రమాదం ఏంటంటే బయటకు తింటే మాత్రమే వస్తుంది అనుకుని అమీబియాసిస్ని తెచ్చేటువంటి ఇంట్లో తినడం అనే విషయంలో జాగ్రత్తలు మానేస్తారు.
ఓకే
అట్లాగే ఇది బయటకు తినడం అనేది ఒక వంక, అది 100% వాస్తవమే. కానీ అది ఒక్కటే కారణం కాదు. మన గోరులో మట్టి చాలు amebiasis రావటానికి. అందుకని తరచూ అమీబియాసిస్తో బాధపడే వాళ్ళకి మొట్టమొదటి సూత్రం ఏంటో తెలుసా? ప్రిస్క్రిప్షన్ నెంబర్ 1, ముందు గోళ్ళు అంటకొయ్యాలి.
ఓకే.
ఎందుకని అంటే ఈ మనకి స్వచ్ఛ భారత్ వచ్చిన తర్వాత ఎంత తగ్గిందో నాకైతే తెలియదు, కానీ ఈ సిద్ధాంతం వచ్చిన తర్వాత నేలని కలుషితం చేసేవి జంతువులు, మనుషులు భూమి మీద వదిలేటువంటి మలమూత్రాలు. సో main సో ఈ మట్టి ఇదంతా కూడా కలుషితం అయిందనుకోండి, అది ఖచ్చితంగా ఆ మట్టి ఇది వ్యాపిస్తాయి, ఇది వస్తువులకు అంటుకుని వ్యాపిస్తూ ఉంటాయి.
Main కారణం.
పిల్లలకు కూడా తరచూ విరేచనాలు రావడానికి కూడా ఇవే కారణం. కింద వాళ్ళు చేతులు కింద పెడతారు, మళ్ళీ నోట్లో పెట్టుకుంటారు. వీళ్ళు ఏం బయటకు తిన్నారని పిల్లలకి amebiasis వస్తుంది సాధారణంగా.
సార్, అందరికీ వస్తుందా, ఏజ్ని బట్టి వస్తూ ఉంటుందా సార్?
ఏమీ లేదు, ఎవరికైనా రావచ్చు ఇన్ఫెక్షన్. అసలు అమీబా అంటే ఏంటి? ఒక చిన్న సూక్ష్మజీవి, ఒకటే కణం. మన శరీరం అనేక లక్షల కోట్ల కణాలతో తయారైంది. మొట్టమొదటి ఈ భూమి మీద ప్రాణి ఒక్క కణంతో ప్రారంభమైంది. ఈ ఒక్క కణం అనేక కణాల జీవులుగా పెరిగి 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 చివరికి మనిషి ఏర్పడ్డాడు.
కారణమైంది.
కాబట్టి ఆ ఒక్క కణ జీవి అంటే మొట్టమొదటి జీవి.
ఓకే,
సో పర్సనల్ హైజీన్ అనేది చాలా ముఖ్యం, వ్యక్తిగతంగా పరిశుభ్రత.
అవసరం.
కరోనా విషయంలో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో amebiasis కూడా అంత జాగ్రత్తలు తీసుకోండి అనే చెప్తాం. అమీబియాసిస్కి నివారణ ఏంటంటే మన చీటికి మాటికి చేతులు కడుక్కునుట.
ఓకే,
అంటే ఆ సిద్ధాంతాలన్నీ మళ్ళీ మనం అమీబియాసిస్కి అప్లై చేయాలి. ముఖ్యంగా గోడలో మట్టి దగ్గర నుంచి, అంటే ఇంత చిన్న విషయాన్ని నేను ఇంత నొక్కి చెప్తున్నాను అంటే ఇంకా మనం మిగతా విషయాల్లో ఇంకెంత మనం జాగ్రత్తగా ఉండాలి అనేది అర్థం చేసుకోవాలి.
జాగ్రత్తగా ఉండాలి.
సో ఇప్పుడు నేను రెండు సిద్ధాంతాలు చెప్పాను. మొదటిది ఏమిటంటే అమీబాలకి ఎంట్రీ ఆపాలి. ఏ మార్గం ద్వారా కడుపులోకి అమీబాలు వెళ్తున్నాయి? కంట్లోంచి వెళ్తున్నాయా, చెవులోంచి వెళ్తున్నాయా, ముక్కులోంచి వెళ్తున్నాయా, ఏ మార్గం ద్వారా వెళ్తున్నాయి?
నోటి నుంచి,
కేవలము నోరు ద్వారా మాత్రమే వెళ్తున్నాయి.
నోటి నుంచి.
అంటే ఏం తినొద్దా అండి? తినకూడనివి తినొద్దు, తినవలసినవి బాగా తినండి, తినకూడనివి బాగా మానండి. ఇది మనం ఇంట్లో తీసుకోవాల్సిన ప్రధానమైనటువంటి జాగ్రత్తలు. ఏవి పేగుల్ని ఇరిటేట్ చేస్తాయో, ఏవి పేగుల్లో ఉద్రేకాన్ని పెంచుతాయో అవి అమీబియాసిస్ని పెంచుతాయి.
ఓకే.
ఎందుకంటే వ్యాధి అక్కడే ఉంది కాబట్టి. ఇది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే పేగుల పునర్నిర్మాణం. ఏవి తింటే పేగులు చక్కగా మనం మళ్ళీ ఆ పోయినటువంటి మ్యూకస్ పొరని మళ్ళీ తిరిగి నిర్మించి పేగులు బాగయ్యేలాగా చేసి ఆ జీర్ణశక్తిని బాగు చేస్తాయో వాటికి మనం ప్రాధాన్యత ఇవ్వటం. ఇవి రెండు ప్రధానమైన అంశాలు. సో ఇప్పుడు మనం ఆ మొదటిది చెప్పేసాం కాబట్టి పదే పదే నోర్మే నోర్మే మనం ఎవరిని అనక్కర్లేదు, అది అర్థమైపోయింది కాబట్టి. ఇప్పుడు మనం ఈ రెండో అంశం, ఏవి తీసుకుంటే amebiasis కంట్రోల్లోకి వస్తుంది, దీని మీద ఎక్కువ మనం దృష్టి పెడదాం.
Okay sir.
So మొట్టమొదటి amebiasis అనంగానే మన బుర్రలోకి రావాల్సినటువంటి ఏకైక ఔషధం మజ్జిగ.
ఓకే.
అమీబియాసిస్లో ఉండేటువంటి అమీబా ఏకకణ జీవే, అది చెడ్డ బ్యాక్టీరియా. మజ్జిగలో కూడా ఏకకణ జీవులు ఉంటాయి, మజ్జిగలో కూడా బ్యాక్టీరియా ఉంటుంది. అదేమో ఎంటమీబా హిస్టలిటికా ఇటువంటి ఎంటమీబా జాతి బ్యాక్టీరియా అందులో ఉంటుంది. ఇదేమో లాక్టోబాసిల్లై. ఈ జాతికి సంబంధించినటువంటి సూక్ష్మజీవులు మజ్జిగలో ఉంటాయి. ఈ సూక్ష్మజీవులకి ఆ సూక్ష్మజీవులకి పడదు. ఇది ఖచ్చితంగా దాని మీద దాడి చేస్తుంది. ఈ దాడిలో ఇది విజయం సాధించింది అనుకోండి, మనం హ్యాపీ.
Problem solve.
So మజ్జిగ ద్వారా మనం అమీబియాసిస్కి డైరెక్ట్గా, అంటే మీరు ఒక మెట్రోనిడజోల్ బిళ్ళ వేస్తే ఏం జరుగుతుందో అంతకంటే ఎక్కువ ప్రయోజనం మజ్జిగ వల్ల కూడా కలుగుతుంది. దాని అర్థం ఆ ట్రీట్మెంట్ మానేయమనా లేదా మందులు వేసుకోవద్దనా కాదు, దాన్ని పోల్చి చెప్పడం అనమాట.
Okay sir.
So మీరు మెట్రోనిడజోల్ వేసుకుంటూ ఉన్నప్పటికీ మజ్జిగ తాగడం అనే పని మీరు మానకండి.
వేసుకుంటూ
మజ్జిగ ఎట్టా తాగాలండి? సో మొదటి ప్రిన్సిపల్ ఏంటంటే, ఇవాళ రాత్రే ఒక గ్లాసు పెరుగు తీసుకుని ఆ పెరుగులో 3 గ్లాసులు, అదే గ్లాసుతో 3 గ్లాసులు నీళ్లు కలిపి చక్కగా చిలికి మూత పెట్టి ఓ పక్కన పెట్టండి.
ఓకే.
సో ఈ మజ్జిగతో మనం పొద్దున్నే 6ంటికే ఈ మజ్జిగని తాగేయాలి. ఈ తాగేటప్పుడు ఏమిటంటే పేగులకి చాలా సపోర్ట్ చేసేందుకోసం ధనియాలు, జీలకర్ర, శొంఠి ఈ మూడింటిని మెత్తగా పౌడర్ చేసేసి కాస్త ఉప్పు కలిపి సీసాలో పెట్టుకోండి. ఇది 1 చెంచానో 2 చెంచాలో మీరు తీసుకున్న మజ్జిగని బట్టి, క్వాంటిటీని బట్టి. ఒక గ్లాస్ అంటే ఇంత గ్లాస్ తీసుకోవచ్చు, ఇంత గ్లాస్ తీసుకోవచ్చు, ఇంత గ్లాస్ తీసుకోవచ్చు కదా.
ఓకే.
మీరు తాగే 4 గ్లాసుల మజ్జిగ తాగగలిగేటంత మీరు సెలెక్ట్ చేసుకుని అందులో ఈ ధనియాల, జీలకర్ర, శొంఠి పొడి ఎంత పడుతుందో అంత కనుక మీరు తీసుకుంటే ఈ 4 గ్లాసుల మజ్జిగ పొద్దునే నిద్రలేస్తూ ఎంటీ స్టమక్ మీద తాగండి. amebiasis వ్యాధికి ఆ రోజు నుంచే తగ్గడం అనేది మొదలవుతుంది.
ఓ.
ఇంత హామీ ఇస్తున్నాను.
అది తగ్గిపోతుందా అండి అంటే తగ్గడం మొదలవుతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. రెండోది ఏంటంటే విపరీతమైనటువంటి ఇరిటేషను, ఎసిడిటీ ఉంటాయి amebiasis మూలన. పేగుల లోపల పొర దృఢంగా లేకపోవడం వలన ఎక్కువ యాసిడ్ డంప్ అయిపోతుంది పొట్టలో. అందుకని చెప్పినని క్యారెట్, కీర, ముల్లంగి, మీకు ఇష్టం వచ్చిన తీపి పండు నాలుగిటిని బహుశా దీంట్లో ఏమిటంటే amebiasis దీర్ఘకాలంగా ఉన్నటువంటి వ్యక్తులకైతే రక్తహీనత కూడా సహజంగా ఉంటుంది. బరువు కోల్పోతూ ఉంటారు, మనిషి చిక్కి శల్యం అయిపోతూ ఉంటారు, నీరసం నిస్సత్వం ఆవరించుతూ ఉంటుంది. అందుకని ఒక మంచి యాపిల్, ఈ నాలుగిటిని కలిపి జ్యూస్ తీసుకుని కాస్త అంత గ్లాసుడు పొద్దున సాయంత్రం కనుక తాగితే నెల రోజులు తాగండి, మళ్ళీ శక్తి, శరీరం శక్తి పుంజుకుంటుంది.
Okay sir.
ఈ నెల రోజులు ఒక నెల గడువు పెట్టుకోండి, అమీబియాసిస్ని ఈ నెలలో నేను ఎదుర్కోవాలి అని ఒక పట్టు పట్టండి. ఈ నెల రోజులు ఇడ్లీ, అట్టు, పూరి, ఉప్మా, బజ్జీ, పునుగులు ఆపేయండి.
ఓకే.
ఇవన్నీ మీ amebiasis యొక్క లక్షణాలను పెంచేవి. బదులుగా ఏం తినాలంటే రాత్రి వండిన అన్నం తీసుకుని, అంత అన్నం తీసుకుని అది మునిగే వరకు పాలు పోసి 4 మజ్జిగ చుక్కలేసి అట్లా ఉంచేస్తే తెల్లారేపాటికి ఈ అన్నం అంతా కూడా పెరుగులాగా తోడుకుంటుంది. పొద్దున్నే ఆ పెరుగన్నం తినండి. తోడు పెట్టిన అన్నం పొద్దున్నే తినేటువంటి వ్యక్తులకు amebiasis దూరంగా ఉంటుంది. ఏ ప్రాంతంలో అయితే కలుషితమైన నీరు వస్తుందో, ఏ ప్రాంతంలో అమీబియాసిస్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ఉన్న మనుషులు మొట్టమొదట పొద్దునే మజ్జిగ తాగడము, పెరుగన్నం తినడము అనే పనులు, తోడు పెట్టిన అన్నం లేదు కనీసం అన్నంలో వేడన్నంలో పెరుగు పోసుకుని తిన్నా సరే, తోడన్నం కానీ పెరుగన్నం కానీ పొద్దున్నే తింటూ ఉంటే amebiasis మీ జోలికి రాదు. కొన్నాళ్ళ పాటు ఊరగాయ పచ్చళ్ళు, మసాలాలు, చింతపండుతో వండినవి పక్కన పెట్టి తేలికపాటి చాలా తేలిగ్గా అరిగేటువంటి కనుక తీసుకుంటే పేగుల మీద లోడు పడకుండా ఉంటుంది.
మానేస్తే.
అప్పుడు పేగులు అన్ని ఇతర పనులు మాని ముందు పేగులను బాగు చేసుకునము అనే సిద్ధాంతంలోకి మనం గనక వస్తే పేగులప్పుడు తనను తను రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి, తనను తను పునర్నిర్మించుకోవడానికి పేగులకి వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి.
ప్రయత్నిస్తే.
అన్నం ఉడికినట్టుగా నీళ్లను కూడా ఉడకబెట్టి బాగా తెరలబెట్టి వీలైతే 2-3 గ్లాసుల నీళ్లు తగ్గేంత వరకు మరగబెట్టి ఆ నీళ్ళని కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
తగ్గేంత వరకు.
ఆ నీళ్ళనే మీరు దేనికైనా సరే వాడుకోండి. మామూలు పచ్చి మంచినీళ్ళు తాకండి.
మీరు ఏ సీజన్లో అయినా సరే ఈ amebiasis వస్తూ ఉంటుంది. చాలామంది సంవత్సరాల తరబడి కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు సార్.
అవును,
మీరు అన్నట్లుగా ఒక్క నెల రోజులు ఈ పెరుగన్నము, మజ్జిగ ఎక్కువ తాగడం, మీరు చెప్పిన ఈ జ్యూస్ ఒకటి, క్యారెట్, కీరా, ముల్లంగి, ఒక యాపిల్, ఏదైనా తీయటి పండు యాడ్ చేసుకొని ఒక 1 మంత్ పాటు మీరు ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటపడవచ్చు.
క్యారెట్, కీరా, ముల్లంగి, యాపిల్. యాపిల్ కానీ తీయటి పండు ఏదైనా సరే.
సంవత్సరాల తరబడి అంటే బాబోయ్ ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఒక 1 మంత్ సార్ షటప్ అన్నట్లు <laughs> ఒక్కసారి నోరు కంట్రోల్లో పెట్టుకొని మీరు తీసుకునే ఆహారం విషయంలో, అలాగే కొన్ని కొన్ని బయట తినకుండా, అలాగే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఏదైతే తీసుకుంటున్నారో అవి కంట్రోల్లో పెట్టుకుంటే చాలా ఈజీగా అసలు టాబ్లెట్సే వాడాల్సిన అవసరం ఉండదు.
<laughs>
సార్ చెప్పినట్లు, సార్ మీరు చెప్పినట్లు కంటిన్యూస్గా వాడొద్దని కాదు, వాడాల్సిన అవసరం ఉండదు.
వాడద్దని కాదు,
మీరు ముందుగానే ఇలా తీసుకుంటే, ఇలాంటివి తీసుకుంటే కొంచెం ఆ ట్రీట్మెంటే
రాకుండా మనం ఆ ట్రీట్మెంటే అవి తీసుకుంటున్నా మనం మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
తీసుకోవాల్సిందే.
<laughs>
Thank you so much sir.